మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా ప్రభు చిత్తములో ప్రభు కృపలో నిత్యము ఆయన నామమును స్తుతించుకుంటూ ఘనపరుచుకుంటూ మహిమపరుచుకున్నట్టు బిడ్డలుగా మన తండ్రి అయిన యేసయ్య ఈరోజు నిన్ను నన్ను ప్రేమించి ఆయన నామములో నిత్యము మనము ధ్యానించే బిడ్డలుగా ఉంటున్నాం కదా. రాత్రి అంతా కాచి కాపాడిన గొప్ప దేవుడు ఈ ఉదయకాల సమయంలో పెందల కాడే ఆయన నామమును స్తుతించుకునటానికి కలవర ప్రేమలో మీరందరూ కూడా యూట్యూబ్లో మరి షేర్ చేస్తూ ప్రతి కుటుంబముకు మీరు సహకరించేవారుగా పేదవాళ్ళను మరి ఇంకా అనేక మంది బిడ్డలను తండ్రి లోకములో ఎంతో మంది ఉన్నారు. మరి ఎంతో ప్రార్థన శక్తితో ఆహారం లేని వారు ఉన్నారు. మరి ఎంతో మరి ఆయన నామమును స్తుతించి ఘనపరిచి మహిమపరిచి ఆయన నామానికి ప్రేమైన బిడ్డలకు కావాలని ఆలోచనలు ఉన్న బిడ్డలకు మరి ఈ రోజుల్లో నువ్వు నేను సహాయం చేసే వారికి ఉండాలి. అలాంటి వారు ఇబ్బందులు ఉన్నట్టు వారిని మరి ఎన్నో పరిస్థితులు బట్టి తారుమారుగైన బిడ్డలందరినీ కూడా ప్రభునామంలో నడిపించుకుంటూ శరీర సంబంధమైన అక్కరలు తీర్చుకుంటూ ఆత్మ సంబంధంలో బలంగా నువ్వు నేను ఉండాలని మరి వాగ్దానం ప్రకారం మన ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. కాబట్టి ఈ రోజు మనం వాగ్దానం ప్రకారము తండ్రి యొక్క బలము, తండ్రి యొక్క శక్తి, తండ్రి యొక్క ఆశీర్వాద దీవెనలతో ఆయన మనసు ఎలా ఉండదో అలాంటి మనసు మనలో రావాలని నువ్వు నేను అందరి గురించి ప్రార్థన చెయ్యాలి. మన సొంత బుద్ధి మన సొంత ఆలోచనతో ప్రభును ప్రార్థన చేయలేం. చేసినా కూడా అది కట్టుకోదు. కాబట్టి ప్రభువా మీ చిత్తముతో నాన్న, మీ చిత్తము ఏముందో మీ చిత్తముతోనే నడిపించమని అడుగుట వారికి ఉండి ప్రభునామను ధ్యానించుకోవాలి. అయితే ఈరోజు పరిశుద్ధ తండ్రి మనతో మాట్లాడుతున్న వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పద ఐదో అధ్యాయము ఐదో వచనం. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ ఆజ్ఞ అన్నిటినీ అనుసరించి నడుచుకున్నటకు దేవుడైన యెహోవా మాటలను జాగ్రత్తగా వినని ఎడల మీలో బేదలే ఉండనే ఉండరు. మన తండ్రి అయిన దేవుడు చెప్పిన మాట ప్రకారము జాగ్రత్తగా మనము నడుచుకున్నట్లయితే మన ప్రవర్తన కానీ మన యొక్క ఆత్మ సంబంధమైన విషయములో కానీ జాగ్రత్తగా నడుచుకున్నట్లయితే మనము ఏం చేస్తున్నామంటే ప్రభు చెప్పిన మాటలు మీరిపోయి ఈ రోజుల్లో మనమందరం కూడా బుద్ధి లేని వాటి వారికి ఉండి ఈరోజుగా బేదలుగా అయిపోయి ఉన్నాం. అయినప్పటికీ ప్రభు అంటున్నాడు, అలాంటి వారికి సత్యవాక్యములు చెప్పి జ్ఞానంతో వారిని కూడా సత్యములోని తీసుకొచ్చి ఆ భేద భేదతనములో నుంచి మీరందరూ వారిని సహకరించాలి. వారిని కూడా నీలాగనే ఆత్మలో బలంగా బలపరుచుకున్నట్టుగా ప్రభు చెబుతున్నాడు. కాబట్టి ఆయన మాటలు వినకని వీరందరూ ఏమైపోయినారంటే చెడిపోయి ఉన్నారు. చెడిపోతే ఎలా చెడిపోయి ఉన్నారు? లోకాశలకు ఆశపడి ఉన్నారు, ఇబ్బందులు పాలై ఉన్నారు, అప్పులలో పడి ఉన్నారు. అలాంటి వారికి ప్రభు అంటున్నాడు, సహోదరి సహోదరులారా, మీరు ఒకవేళ దేవుని చిత్తములో దేవుని జ్ఞానం పొందుకున్న బిడ్డలారా, మీ హృదయమును కనికరించి మరి వారి పైన ఒక ఆలోచన కలిగి కఠిన హృదయమును చూపించకుండా మంచి ఆత్మ కలిగి వారిని కూడా మీరు వారి ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు చేతులు ముడుచుకోకుండా మీ చేతులు చాచి వారికి సహాయం చేయమన్నట్టుగా వాక్యములో తెలియపరుచున్నారు. మరి అలాంటి వారు ఎంతమంది భూమి మీద ఉన్నారో అలాంటి వారికి కూడా మీరు సహాయం చేయాలి. నీ తండ్రి అయిన యేసయ్య కూడా లోకానికి వచ్చినప్పుడు ధనికుల దగ్గరికి వెళ్ళలేదు, పేదల దగ్గరికి వెళ్ళినాడు. పేదలను దరిద్రులను ఆశీర్వదించినాడు, దీవించినాడు. నేను మీ పక్షం ఉంటాను, ఇంకా భయపడకుడి అని చెప్పి ధైర్యము నిబ్బరము చెప్పిన యేసయ్య ఈరోజు మరి కనికరము కలిగి తండ్రిలో ఉన్నట్టు తండ్రి యొక్క కృపను పొందుకున్నట్టు వారి, తండ్రి యొక్క ఆశీర్వాదం పొందుకున్నట్టు వారు, దీవెనలు పొందుకున్నట్టు వారు ఈరోజు జ్ఞానముతో బ్రతుకుతున్న నీవు ఎవరైనా అమాయకంగా అప్పులలో పడి మరి తెలుసో తెలియక అజ్ఞానంగా చేసిన అప్పులలో పడి ఉన్నట్టు బిడ్డలకు నీ దగ్గర సహాయం ఉంటే వారికి సహాయం చేసి వారిని దగ్గర తీయమని ప్రభు చెబుతున్నాడు. సహాయం చేయవాడుగా ఉండవాలని చెబుతున్నాడు. అంతేకాకుండా మరి ఒక మాట అంటున్నాడు, పేదవాడును ఉండగా అతని ఎడల సహోదరి ప్రేమ చూపించాలి. చూపించిన వెడల ఒకవేళ అతని యెహోవాకు ప్రార్థన చేసినప్పుడు ఆ పాపము మనకు వచ్చునని అంటున్నాడు, వాక్యంలో తెలియబడుచున్నాడు. కాబట్టి మరి తండ్రి ఆయన వచ్చి వేయటానికి లేదు, కానీ రక్షణ పొందుకొని నీతులున్న బిడ్డలకే ఆ యొక్క పరీక్షిస్తాడు. నువ్వు అతనికి ఇచ్చేవాడుగున్నావా, చేయి ముడుచుకున్న వాడిగున్నావని మరి ఆయన ఒకవేళ పరీక్షించినప్పుడు సహోదరి సహోదరుడా, ఆత్మీయ బంధు ఆత్మలో ఉన్నట్టు ఆయన నామములో శక్తి పొందుకున్నట్టు వారే మీరు ఇతరులకు ఈ లోక సంబంధమైన శరీర సంబంధ ఇబ్బందులు కూడా క్రియల ద్వారా కూడా మనము దేవుణ్ణి మహిమపరచుకునే వారికి ఉండాలా. నీతిమంతుడుగా ఉండాలంటే బాధలలో ఇబ్బందులు ఉన్నట్టు వారికి మనము ఆపద బంధువుడిగా ఉండాలని ప్రభు చెప్పిండు కదా. మరి ఈ రోజుల్లో మరి అలాంటి పనులు కూడా మనం చేసినట్లయితే మన దేశంలో మరి బేదలను ఉండక లేదు, కానీ ఉన్నారు. అయినప్పటికీ సహోదర ప్రేమ కలిగి దీనులకును భేదలకును నువ్వు ఒక అవకాశముగా నీ చెయ్యి చాపవలనని నీ తండ్రి అయిన దేవుడు నీకు ఆజ్ఞాపించినాడు. ఆయన ఆజ్ఞాపించినది ఏంటంటే ఆయన చెప్పిన మాట ప్రకారం మనము ఈ లోకంలో బ్రతికినప్పుడు చేయాలి. ఆత్మ సంబంధమైన, శరీర సంబంధమైన, సంఘమును కట్టుకోవాలన్నా, మనసు కట్టుకోవాలన్నా, నీ కుటుంబం కట్టుకోవాలన్నా నీలో కరుణ అనేది ఉండాలి, నీలో ఒక ప్రేమ ఉండాలి. అదే నీ తండ్రి అన్నాడు కదా, నీ వల్లనే నీ సహోదరుని ప్రేమించమన్నాడు. బాధలున్నప్పుడు, కష్టాలున్నప్పుడు, ఇబ్బందులున్నప్పుడు నీ చెయ్యి ముడుచుకోక నీ చెయ్యి చాసి వారిని ఆదరించమన్నాడు. ఆ జీవముగల దేవుడు చెప్పిన మాటలే ఈరోజు మన తండ్రి మనకు అందరికీ జ్ఞాపకం చేయమని తెలియపరుచున్నాడు. కలువరి ప్రేమలో ఈ యొక్క ఆలోచన ప్రభు ఇచ్చినందుకు మీ కుటుంబంలో ఎవరైనా కూడా మరి అలాంటి మంచి ఆలోచన కలిగితే నీ సహోదరుని ప్రేమించు, నీ అక్కపక్క కుటుంబ వారిని ప్రేమించు, జీవంగల దేవుని యొక్క వాక్యముతోనే బలపరుచుకోమని ప్రభు చెప్పిన మాటలు మీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని ప్రభుపేట మనం చేసుకుంటున్నా. సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, మీరు చెప్పిన మాట ప్రకారం విని జాగ్రత్తగా నా ప్రభువ మేము ఒకరి పట్ల ఒకరు ప్రేమ చూపించుకుంటూ మా చేతులు ముడుచుకోక నాయన సహాకారుడు సహాయం చేసేవాడిగా పేదల పక్షమున తండ్రి మేము కూడా నాయన శారీరకంగా ఆత్మికంగా అన్ని విధాలుగా నా ప్రభువ నైనా వారిని బలపరచేవారిగా నా ప్రభువ మాకు ఆ శక్తిని బలాన్ని మీరు ఇవ్వండి. ఆ మంచి మనసును మాకు దయచేయండి, ప్రతి బిడ్డలకు దయచేయండి. ఇంతవరకు అజ్ఞానంగా జీవించిన ప్రతి కుటుంబంలో తండ్రి మీ చిత్తమును మీ కృపనుంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.